అందరికీ నమస్తే, welcome back to Rayalaseema Brahmana Pakam. గోంగూరతో మనం పప్పు పచ్చళ్ళు రొటీన్గా చేసుకుంటుంటాము. ఎప్పుడైనా ఇట్లాగా వెరైటీగా పుల్లగూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. దీనికి ముందుగా ఎర్రటి గోంగూర ఒక రెండు కట్టలు వలిచి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. శనగపప్పు ఒకటి నుంచి రెండు గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. బాండీలో పోపుకు సరిపడా ఆయిల్ వేసి వేడయ్యాక తిరగబాత గింజలు వేసి అవి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. అవి కూడా వేగాక కొంచెం ఇంగువ వేసి కలుపుతున్నాను. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇట్లాగా తుంచి వేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి పోపులో బాగా కలుపుతున్నాను. ఉల్లిపాయ త్వరగా వేగటానికి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న శనగపప్పు వేసి కలుపుతున్నాను. శనగపప్పును పోపులో బాగా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయిస్తున్నాను. తర్వాత శనగపప్పు బాయిల్ అవ్వటానికి ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు బాయిల్ చేయాలి. చూస్తున్నారు కదండి, శనగపప్పు ఇట్లాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు గోంగూర వేసి మొత్తాన్ని కింది నుంచి బాగా కలపాలి. గోంగూర మొత్తము పోపులో బాగా కలిసేటట్లుగా కలుపుతున్నాను. తర్వాత మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు కుక్ చేస్తే చాలండి. ఇప్పుడు కూర మొత్తం బాగా దగ్గర పడింది. పసుపు, తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి.
పప్పు గుత్తి లేదా మ్యాషర్ తీసుకొని ఇట్లాగే మెత్తగా మెదుపుకుంటే కమ్మటి గోంగూర పుల్లగూర రెడీ అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చింటే please like, share and subscribe. Thanks for watching.